Sir sir sir.
National.
విగ్రహావిష్కరణకు చేసినటువంటి పూజ్యులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల నియోజకవర్గ అభివృద్ధి
అటు పక్కెళ్ళు, అటు పక్కెళ్ళమ్మా,
దొంతి మాధవరెడ్డి గారు విగ్రహావిష్కరణ చేస్తున్నారు.
అటు పక్కెళ్ళు.
అమర హే కందికొండ.
మరి ఈ మహత్తర కార్యక్రమానికి చేసినటువంటి
అది శ్రీధర్, నువ్వు ఎక్కువ పక్కకి ఎక్కువ, మళ్ళా సపోర్ట్ కావాలి.
పెద్దలందరికీ పేరు పేరున మన నర్సంపేట
నువ్వు ఎక్కువ శ్రీధర్. మధ్యలో
కౌన్సిలర్లు, ఫ్లోర్ లీడర్లు ఈ కార్యక్రమానికి చేసినందుకు నాగుర్లపల్లె గ్రామ ప్రజల తరఫున
శ్రీధర్ కట్టాలి అట్లా కట్టాలి. ముడేసి.
కందికొండ యాదగిరి విగ్రహావిష్కరణ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా
సరే సరే
నాగుర్లపల్లె గ్రామ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అమ్మా, చిన్నగా.
ఈ యొక్క
మేఘే గారి ఆ భవనంలో, యాగ గారి దాంట్లో మా ప్రభుత్వ అప్పుడు భవనం లేక బీసీ హాస్టల్లో ఒకే రూమ్ లా రాజంస గారు, రాజేంద్ర గారు, కందికొండ, నేను, మేమంతా ఒకే రూమ్ లో కలిసి ఒక 10 సంవత్సరాల జీవనాన్ని కొనసాగించినాం.
కందికొండ యాదగిరి గారు అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతున్న సందర్భంలో ఈ విధమైన కార్యక్రమంలో వచ్చే అవకాశం ఇవ్వకుండా ఉండాల్సి ఉండే దేవుడు అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, సరే, బీమార్ అనేది క్యాన్సర్ బీమార్ రావడం, ఆయన అకాల మరణం చెందడం ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి చాలా ఏదైతే పాటలు కానీ గేయాలు కానీ రచించే అవకాశము లేకపోవడము ఈరోజు లోటు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కుటుంబ సభ్యులకి ఈ సందర్భంగా ప్రగాఢ సంతాపాన్ని వారికి అందజేస్తూ, వారికి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఈ సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాను. సరే, ఇంతకుముందు మల్లయ్య గారు చెప్పినారు, వారిద్దరు కూడా ఏదైతే బాల్యం నుండి వారు సినీ గేయ రచయిత వరకు ఉన్న సంబంధం అవన్నీ కూడా మనకు వివరించినాడు. సరే, ఏది ఏమైనా కూడా ఆయన యొక్క బీమారి బాగు చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ ఆ యొక్క బీమారి బారిన పడి వాళ్ళు అంత ఇబ్బంది అయినా కొద్ది డబ్బులతో వాళ్ళు సంపాదించిన డబ్బులు కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క యాదగిరి గారిని రక్షించుకోవాలనే తపంతో డబ్బులు పెట్టి మరి చివరి వరకు పోరాడినారు. ఆయన ఫలితము అందలేదని చెప్పి సందర్భంగా మనకు అర్థమవుతా ఉంది.
కాబట్టి వారి ఆత్మశాంతి చేకూరే విధంగా వారి కుటుంబ సభ్యులకి శాసనసభ్యునిగా ప్రభుత్వ పరంగా ఏదైతే వారికి కొంత మేరకి ఉడత భక్తి సాయంగా అందజేస్తారని చెప్పి సందర్భంగా గ్రామ పెద్దలకి మరి తెలియజేస్తూ, ఏదైతే మల్లయ్య గారు చెప్పినట్టుగా ఈరోజు ఏదైతే సినిమా పాటలతో పాటు తెలంగాణ యాస, తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు కూడా చాలా మంది తెలంగాణ ఏదైతే రచయితలు రచించినప్పటికీ వీరు రచించిన ఆ యొక్క గేయాలన్నీ కూడా చాలా ఉద్యమంలో ఉత్తేజపరిచే విధంగా ఆ యొక్క ఉద్యమాన్ని పూర్తిగా ముందుకు తీసుకుపోయే విధంగా రచించినారని చెప్పి మన వాళ్ళు చెప్తా ఉన్నారు. అది వాస్తవం. సరే, ఈ మధ్యలోనే మన దగ్గర నుంచి తీసుకుపోతారని చెప్పి ఎవరు కూడా ఊహించలే. కాబట్టి ఏది ఏమైనా మరోసారి ఆ యొక్క యాదగిరి గారి ఆత్మశాంతి కలగాలని చెప్పి మనందరి తరఫున దేవుణ్ణి మరోసారి మరి ప్రార్థిస్తూ, వారి కుటుంబ సభ్యులకి మరోసారి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆ కుటుంబ సభ్యులకి శాయశక్తుల సహకారం అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, నమస్కారం.